Hello friends, welcome to our channel maata muchata. Karthika Deepam సీరియల్కి ఎంత ఫ్యాన్ బేస్ ఉందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. కొంతకాలం క్రితం మొదలైన ఈ సీరియల్ నవ వసంతంగా ప్రేక్షకుల ముందుకొచ్చింది. ఇక ఇందులో లేడీ విలన్గా జ్యోత్స్న పారిజాతం చేస్తున్నారు. వీరిద్దరూ కలిసి వేసే ఎత్తులకి కార్తీక్ దీపాలకి కష్టాలు ప్యాకేజీలా వస్తున్నాయి. అది సీరియల్ చూసే ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. అయితే ఇప్పుడు ఇందులో భామ పాత్రలో చేస్తున్న పారిజాతం నెట్టింట వైరల్గా మారింది. పారిజాతం అసలు పేరు నటకుమారి. ఈమె డాన్స్లో దుమ్ము దులిపేస్తుంది. తన ఇన్స్టాగ్రామ్ వేదికగా ట్రెండింగ్లోని పాటలకు తనదైన స్టెప్లతో ఆకట్టుకుంటుంది. అబ్బబ్బా, బామ్మగారిలో ఏం గ్రేసు ఏం గ్రేసు, స్టెప్పులు వేసిందంటే స్టేజ్ షేక్ అవ్వాల్సిందే. ఆమె ఊపు చూస్తుంటే లేచి మనం కూడా డాన్స్ చేయాలనిపించేటట్టుగా ఉంది. నటిగా అనేక సీరియల్స్లో నటించిన ఈమె దేవత సీరియల్లో హీరోయిన్గా తల్లిగా నటించింది. హీరోయిన్కి తల్లిగా నటించింది. తాజాగా కార్తీక దీపం సీరియల్లో లేడీ విలన్గా విజృంభిస్తుంది. Karthika Deepam 2 కథను మలుపు తిప్పే పాత్రలో ఈమె నటిస్తుంది. ఇక ఈ సీరియల్లో భామ క్యారెక్టర్లో నటిస్తున్న నటకుమారి రియల్ లైఫ్లో మాత్రం ఇంకా యంగే అని చెప్పొచ్చు. కార్తీక్కి భామగా నటిస్తుంది. దాదాపు కార్తీక్ది ఈమెది ఒకే వయసు. నటిగానే కాకుండా డ్యాన్స్లో కూడా మంచి అనుభవం ఉన్న నటకుమారి తన ఇన్స్టాగ్రామ్ చూస్తే తనేనా అని అనిపిస్తుంది. ఈమె డ్యాన్స్ చేస్తున్న వీడియోలకు బీభత్సమైన ఫ్యాన్ బేస్ కూడా ఉంది. ఈ మధ్య డ్యాన్స్ క్లాసులకు కాస్త గ్యాప్ ఇచ్చిన నటకుమారి ఇప్పుడు మళ్ళీ డ్యాన్స్ అకాడమీకి వెళ్తుంది. అయితే రెట్టింపు ఉత్సాహంతో తన డ్యాన్స్తో ఊపేస్తుంది నటకుమారి. కలకత్తా పాన్ వేసినా చూసుకో అంటూ ఓ రేంజ్లో ఊపేస్తుంది కార్తీక దీపం భామ. తాజాగా మహేశ్వరి, రీతు చౌదరులతో కలిసి డ్యాన్స్ క్లాస్లో రచ్చరచ్చ చేసింది. చాలా రోజుల తర్వాత డ్యాన్స్ క్లాసులకు వెళ్ళానంటూ డ్యాన్స్ మాస్టర్తో కలిసి స్టెప్పులు వేసింది నటకుమారి. ఆమె డ్యాన్స్ అయితే మామూలుగా లేదని చెప్పొచ్చు. అసలు కార్తీక దీపంలో కనిపించే భామనేనా ఈ నటకుమారి అన్నట్టుగా బాడీని షేక్ చేసింది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ అవుతుంది.
maata muchata ఛానల్ని తప్పకుండా SUBSCRIBE చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.